Hello friends, welcome back to our channel. Baleno సొగసైన డిజైన్ లాంగ్వేజ్ను కలిగి ఉంది మరియు ముందు వైపు మీడియం సైజ్ గ్రిల్, నెక్సా యొక్క సిగ్నేచర్ ట్రై ఎల్జీడీ డిఆర్ఎల్లతో కూడిన సొగసైన ఎల్జీడీ హెడ్లైట్లు మరియు చక్కని క్రోమ్ ఎలిమెంట్స్ వంటి అంశాలు ఈ హ్యాచ్ బ్యాక్కి ప్రీమియం అపీల్ను జోడిస్తాయి. సైడ్ ప్రొఫైల్ మారలేదు, అదేవిధంగా కొనసాగుతోంది. కానీ నా ఉద్దేశం బాగా లేదు అని కాదు. బలెనో యొక్క ప్రొఫైల్ సాధారణ రూపాన్ని కలిగి ఉంది. ఇది ఎటువంటి అనవసరమైన కట్లు మరియు వంపులను కలిగి ఉండదు. హ్యాచ్ బ్యాక్కు మరింత హుందాతనమైన రూపాన్ని ఇస్తోంది. పదహారు అంగుళాల డ్యూయల్ టోన్ అల్లాయ్ వీల్స్తో మరింత సంపూర్ణంగా కనిపిస్తోంది. ప్రొఫైల్ you ఆకారపు టైల్ ల్యాంప్లతో ప్రీమియం లుక్ను తిరిగి తీసుకువస్తుంది. ఇవి ముందు భాగంలో ఉన్న ట్రై ఎల్జీడీ ఎలిమెంట్లను కలిగి ఉంటాయి. హ్యాచ్ బ్యాక్ వెనుక స్పాయిలర్ మరియు మరిన్ని క్రోమ్ ఎలిమెంట్లను కలిగి ఉంది. ఇది దాని డిజైన్ను పూర్తి చేస్తుంది. కాగితంపై ఇది మూడు వందల పద్దెనిమిది లీటర్ల బూట్ సామర్థ్యాన్ని పొందుతోంది. ఇది సెగ్మెంట్లో అతిపెద్దది కాదు, కానీ మీ ఇంటర్సిటీ ట్రిప్కు తగినంత పెద్దది. మీరు బూట్లో నాలుగు బ్యాగులను ఉంచుకోవచ్చు మరియు పక్కన ఒక చిన్న ల్యాప్టాప్ బ్యాగ్ కోసం ఇంకా స్థలం మిగిలి ఉంటుంది. కానీ ఇంకేమీ లేదు. అలాగే బాలెనో యొక్క అధిక బూట్ లిప్ కారణంగా ముఖ్యంగా బరువైన బ్యాగ్ల కోసం మీ సామాను నిల్వ చేయడానికి కొంచెం అదనపు శ్రమ అవసరం కావచ్చు. మీరు ఇంకా ఎక్కువ లగేజ్ను కలిగి ఉంటే మీరు వెనుక సీట్లను పూర్తిగా మడిచినట్లయితే అదనపు సూట్ కేసులను ఉంచడానికి ఆ స్థలాన్ని ఉపయోగించవచ్చు. మీరు బలెనోలోకి ప్రవేశించిన వెంటనే మీ కళ్ళు నలుపు మరియు నీలం రంగు క్యాబిన్తో ట్రీట్ చేయబడతాయి. ఇది ఈ బాహ్య నీలిరంగు షేడ్తో సరిపోలుతుంది. క్యాబిన్ బయట నుండి ప్రీమియం రూపాన్ని కలిగి ఉంటుంది. ఇది మీరు డాష్బోర్డ్లో చూడొచ్చు. ఇది నలుపు మరియు నీలం షేడ్స్ మధ్య సిల్వర్ ఎలిమెంట్లతో లేయర్డ్ డిజైన్ పొందుతుంది. కానీ క్యాబిన్ కేవలం రూపాన్ని బట్టి ప్రీమియం కాకూడదు, ఇది కూడా ప్రీమియంగా భావించాలి. మారుతి దీనిని చాలా బాగా చేయగలిగింది. క్యాబిన్లో ఉపయోగించిన ప్లాస్టిక్లు మంచి నాణ్యతతో ఉంటాయి. ఇది తాకడానికి కూడా మృదువుగా మంచి అనుభూతిని కలిగి ఉంటుంది. మరింత సౌకర్యాన్ని జోడించడానికి డోర్లు ఆర్మ్ రెస్ట్పై లెదర్ ప్యాడింగ్ను పొందుతాయి. అలాగే స్టీరింగ్ వీల్ మరియు సెంటర్ కన్సోల్లో ఉపయోగించిన బటన్లు క్లిక్గా మరియు మృదువైన స్పర్శతో ఉంటాయి. మీకు ఖరీదైన కారులో కూర్చున్న అనుభూతినైతే ఖచ్చితంగా ఇస్తుంది. ముందు భాగంలో ఉన్నంతసేపు వెనుక భాగాన కూడా బాగానే ఉంది. వెనుక ప్రయాణికులు మంచి హెడ్రూమ్, లెగ్ రూమ్ మరియు మోకాలి గదిని పొందుతారు. అలాగే తొడ కింద మద్దతు ముందు భాగంలో వలె సరిపోతుంది. ఈ సీట్ల కుషనింగ్ ముందు వైపులానే ఉంటుంది మరియు చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. వెనుక సీట్లు ముగ్గురు సగటు పరిమాణ పెద్దలకు సరిపోయేంత విశాలంగా ఉంటాయి మరియు ప్రయాణికులందరికీ కొంత భుజం గది ఉంటుంది. కానీ మధ్య కానీ మధ్య భారీ పరిమాణం కలిగిన ప్రయాణికులకు సమానమైన సౌకర్యాలు లభించవు. మధ్య సీటు బయటకు కొద్దిగా పొడుచుకు వచ్చి మరియు ప్రయాణికులు కొంచెం నిటారుగా కూర్చోవాలి. ఇది చాలామందికి ఇష్టం ఉండదు. అయితే మొత్తం మీద బలెనో సౌకర్యవంతమైన అనుభవాన్ని అయితే అందిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.